చిన్నప్పుడు బల్లె చదువుకునే రోజుల్లో బొమ్మలు గీయమంటే కుక్క బొమ్మ గీస్తే కదేదో కోడిగుడ్డు బొమ్మ వచ్చేది, ఇక కారు బొమ్మ గీస్తే కట్టె పుల్ల బొమ్మ వచ్చేది. అట్లుండేది మరి మన టాలెంట్. కానీ మా దోస్త్ అయితే గిట్లా చూసి గట్ల చూసే వరకే ఫటఫట మంచిగా వేసేది బొమ్మ. ఇక మేమంతా డ్రాయింగ్లన్నీ దాంతోటే బతలాడి బతలాడి గీపించుకునేటోళ్ళం. గిడ బొమ్మలు వేస్తున్నామని చూడంగానే చిన్నప్పటికి అన్ని జ్ఞాపకం వచ్చినాయి వల్ల.
గుడి ముందు నిల్చొని గుడి బొమ్మని ఎంత పర్ఫెక్ట్గా గీస్తుందో చూడురి. అవి అట్లా చూస్తున్నది, ఇట్లా బొమ్మేస్తున్నది, మళ్ళీ ఇంచు కూడా అటు ఇటు కాకుండా అచ్చం ఫోటో తీసినట్టే బొమ్మలేస్తున్నది కదా. ఈమె పేరు లావణ్య. చిన్నప్పటి సందే మస్తుగా బొమ్మలేసేదట. భువనగిరి కాడ ఉంటదట. ఇట్లా పెద్ద పెద్ద గుళ్ళకాడికి పోయి వాటిని చూసుకుంటా బొమ్మలేసే కార్యం పెట్టుకున్నదట. ఇప్పుడు వంద రోజుల కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వంద గుళ్ళకు పోయి ఆ గుళ్ళ బొమ్మలు దించి గుడోళ్ళకి ఇయ్యాలని లక్ష్యం పెట్టుకున్నదట. ఇక దానికి తగ్గట్టే ఇప్పటికీ యాదగిరి గుట్ట బొమ్మ గీసిందట. ఇక అట్లనే స్వర్ణగిరి గుడి బొమ్మలు కూడా వేసిందట. ఇక ఇవాళ భద్రాచలం రాములవారి గుడి బొమ్మ వేసింది ఇట్లా అక్కడికి పోయి. ఇట్లా గుళ్ళ బొమ్మలే కాదు, కొలతలు లేకుండా ఫ్రీ హ్యాండ్ బొమ్మలు వేసుట్లా లావణ్య ఎక్స్పర్ట్ ఉన్నది. గుట్టల మీద ఉన్న రాళ్లకు జీవం పోసినట్టే అడవి జీవాల బొమ్మలు వేస్తే అచ్చం జూ పార్కుల జీవాలను చూసినట్టే అనిపించబట్టింది. ఒక్కొక్కరు ఒక్కో తీరులో బొమ్మలు వేస్తుంటారు కదా, ఇక అట్లా గుళ్ళ బొమ్మలు గీసి వాటి గురించి నలుగురికి తెలిసేటట్టు చేస్తాను అంటున్నది.